వారు మంచూరియా అయితే తెచ్చారండి. చాలా రోజులు అవుతుంది తిని, రోజులు కాదు మంత్సే అవుతుంది. మీలో ఎంతమందికి మంచూరియా అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇంకా మంచూరియా ఈసారి ఇంట్లోనే ట్రై చేయాలని అయితే అనుకుంటున్నానండి. కొంతమంది ఎగ్ రైస్లో మంచూరియన్ అయితే తింటారు. ఇంకా మీకు ఎలా ఇష్టం, మంచూరియా డైరెక్ట్ తినడం ఇష్టమా, ఎగ్ రైస్లో తినడం ఇష్టమా, కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే ఇంకా నేను మా వారు మంచూరియాతో అయితే కంప్లీట్ చేసాము.
మంచూరియా
ఒక ప్యాకెట్ అయినా కానీ చాలా అంటే చాలా వచ్చిందండి. ఇంకా ఇద్దరికి కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇంకా ఒకరికైతే చాలా అంటే చాలా ఎక్కువైపోద్ది. ఫస్ట్ ప్యాకింగ్ చూసి చాలా తక్కువ వచ్చిందని అనుకున్నాను, కానీ ఓపెన్ చేశాక చాలా అంటే చాలా వచ్చిందండి. ఇద్దరికి కరెక్ట్గా అయితే సరిపోయింది.
టేస్ట్ కూడా చాలా బాగుందండి.
చాలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము. బిఫోర్ మ్యారేజ్ ఎందులో అయినా సరే ఆనియన్స్ అయితే తినకపోయేదానండి, కానీ ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆనియన్సే టేస్ట్ అనిపిస్తుంది. నాలాగా మీరు ఎవరైనా ఉన్నారో కామెంట్ చేయండి. బిఫోర్ మ్యారేజ్ ఒకలాగా, ఆఫ్టర్ మ్యారేజ్ ఒకలాగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఆనియన్స్ ఎక్కువ తినే వాళ్ళు కూడా ఎక్కువ తింటారా తినరా అనే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Bye.